ఏ ఛానల్లో సీరియల్ చూసినా ఏమున్నది చెప్పడానికి? సీరియల్ సమస్తం కష్టాలు, కన్నీళ్ళే. కుట్రలు, కుత్సితాలు, హత్యలు, హాహాకారాలు, పచ్చని సంసారంలో నిప్పులు పోసే ఆడ విలన్లు, తల్లి కూతుళ్ళ మధ్య వైరం, అత్తా కోడళ్ళ మధ్య వైరం, ఆలు మగల మధ్య ద్వేషం, అన్నా చెల్లెల మధ్య యుద్ధం, ఒకరిని చంపేందుకు పలు రకాల ప్రయత్నాలు, గర్భవతులపై విషప్రయోగాలు, తీయని మాటలతో తీసే గోతులు, కలియుగంలో ప్రత్యక్ష నరకం. డైలీ సీరియళ్ళ వీక్షణం ఎక్కడ మొదలైంది, ఎటు పోతుందో, ఎక్కడ మూసేది ఆ రచయితలకే తెలియాలి. ఇకనైనా సీరియళ్ళ తీరు మారదా? సమాజం గురించి పట్టదా? దాదాపుగా వందకి వంద శాతం ఈ సీరియళ్ళు చూసేది ఆడవాళ్ళే. ఈ సీరియళ్ళు కొన్ని సన్నివేశాలు అత్త కోడళ్ళ మధ్య లేదా తోడి కోడళ్ళ మధ్య లేనిపోని చెడ్డ ఆలోచనలకు ప్రలోభ పెడుతున్నాయని చాలామంది వాపోతున్నారు. ఈ సీరియళ్లను బ్యాన్ చేసినా కూడా ఎటువంటి తప్పు లేదని వ్యాఖ్యానించేవారు లేకపోలేదు. ఇకనైనా సీరియళ్ళ తీరు మారాలి అని కోరుకుందాం.